జై సాయిరామ్. ఈరోజు సూపర్గా ఉంది క్లైమేట్. మా విచిత్రం ఏంటంటే సాయిబాబా దయ. ఈ రోజున మహారాష్ట్రలో 3 డేస్ నుంచి సైక్లోన్ ఎఫెక్ట్ ఉన్నది. బాబా దయ వల్ల మేము నడుస్తున్న చోట ఎక్కడా కూడా ఒక్క చినుకు కూడా రాలేదు. అది నిజంగా బాబా దయ అనుకోవాలి. ఇదిగోండి వస్తున్నారు మన వాళ్ళందరూ. ఉదయం 7 అయింది ఇప్పటికి. అందరం చాలా హ్యాపీ హ్యాపీగా చేస్తున్నాం పాదయాత్ర. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎంత అదృష్టాన్ని ఇచ్చారో సాయిబాబా ఎవరని చెప్పలేం మాటల్లో. ఇంత అన్ని చోట్ల ప్రతి చోట్ల చెప్తున్నారు సైక్లోన్ ఎఫెక్ట్ ఉన్నది, వర్షాలు పడుతున్నాయి, అందరు ఫోన్లు చేస్తున్నారు ఇళ్లలో నుంచి మీరు ఎలా ఉన్నారని. కానీ బాబా ప్రకృతి ఎంత చక్కగా ఎంత అద్భుతంగా ఇచ్చారు చూడండి. పచ్చని చెట్లు, ఎక్కడ చూసినా చల్లని గాలి, అద్భుతంగా ఉంది. ఇది ప్రతి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలని నా కోరిక. చాలా చాలా బాగుంది. జై సాయిరామ్, జై జై సాయిరామ్.